మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని చందారం గ్రామంలో పోచమ్మ ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. పిల్ల పాపలు పాడి పంటలు సమృద్ధిగా పండాలని మొక్కులు చెల్లించుకున్నారు. మహిళలు డప్పు చప్పులు, స్థానిక డప్పులు, పంబల శివశక్తుల పూనకాలతో పోతురాజుల వేషధారణలో ఆటపాటలతో బోనాలను ఊరేగించారు. ప్రజలు బోనమెత్తుకుని గ్రామదేవత పోచమ్మకు ఆదివారం రోజున చందారం గ్రామంలోని వివిధ కాలనీలో ప్రతి ఇంటి నుంచి బోనం తయారు చేసుకుని మహిళలు వీధుల గుండా ఆలయాలకు చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. గ్రామంలోని కుల దేవతలకు అన్ని కులాల వారు బోనాలు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గ్రామ పెద్దలు అనుమాల వేణు, పూర్ణచందర్రావు, అన్నం చిన్నన్న, అన్నం శివప్రసాద్, గౌరెల్లి రవీందర్రావు, సారం వెంకటేశ్వర్లు, సారం మధు, చిందం సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
చందారం గ్రామ ప్రజల అండదండలతో, అదేవిధంగా బయటి వారి సహాయ సహకారాలతో మరి మనము పెద్ద ఎత్తున పోచమ్మ గుడి నిర్మించుకోవడం జరిగింది. మరి పోయిన ఆదివారం మరి గ్రామ ప్రజలంతా పెద్ద ఎత్తున తరలివచ్చి మరి వేద బ్రాహ్మణోత్తములతో ప్రతిష్ట కావించుకొని, పూర్ణాహుతి చేసుకొని, మరి పూజాదులు గావించుకొని, మరి అన్నప్రసాదాలు సేవించడం జరిగింది. మరి ఆ తర్వాత వచ్చిన ఆదివారం ఈ రోజు మరి చందారం గ్రామంలో మరి బోనాల జరుపుకోవడానికి మరి జమ్మికుంట నుంచి వెళ్ళి మరి మహిళా డప్పు కళాకారులు, అదేవిధంగా మన స్థానిక డప్పు బృందము, అదేవిధంగా జోగినీలు, అదేవిధంగా అన్ని కళాకారులు వచ్చి మరి ఊరంతా జనమంతా ప్రభంజనంలాగా వచ్చి మరి బోనాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపుతో రావడం జరిగింది. అదేవిధంగా మరి పంబాల వారు సంప్రదాయంగా మరి వారు వినిపించి మరి గొర్రెపిల్ల గావు పట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి గ్రామ ప్రజలందరూ ఎందరో సహకరించినారు, దీనికి తోడ్పడ్డారు. మరి దీనివల్ల మన గ్రామము మరి రాబోయే రోజుల్లో మరి మన మండలంలోనే మరి అభివృద్ధి పథంలో ఉండాలని, మరి మనం అందరం కూడా కార్యదక్షులై మరి గ్రామాభివృద్ధి పాటుపడాలని దీనికి మరి నూతనంగా
12 తారీఖు, 13 తారీఖు నాడు మరి వేద పండితులతోని మనం ఘనంగా విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బోనాల పండుగ అంటే ఆ రోజు వీలు కాదని మళ్ళీ ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మరి చాలా మంది ఊరంతా బయట మన చుట్టాలు కానీ పుర ప్రముఖులు అందరూ రావడం జరిగింది. కాకపోతే మన పొద్దున ఉదయం 8 గంటలు అనుకునేది, కొందరు కళాకారులు లేట్ అవుట్లా, చాలా లేట్ అయింది. కాకపోతే ఆలయ కమిటీ ద్వారా మేమందరినీ కొంచెం మా మీద ఇంత లేట్ చేసిందని ఎవరు కూడా అనుకోవద్దని నేను మా గుడి తరపున, ఆలయ కమిటీ తరపున అందరినీ క్షమించాలని కోరుకుంటూ, మరి ఇంకా ఎన్నైనా కూడా అంటే కార్యక్రమాలు మరి మన ఊళ్ళో ఇప్పటికే చాలా గుడులు అన్ని కట్టడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు ఇంకా పనులు ఉన్నా కూడా మరి మా ఊరు పెద్దలు కానీ, ఊరు కావాల్సిన అంటే పుర ప్రముఖులు ఊరు నుంచి పోయి వేరే కాడ కూడా ఉద్యోగాలు కానీ బయట దేశాలు పోయిన వాళ్ళందరూ వారి సహకారంతో మనం ఇంత పెద్ద గుడి కట్టుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఏదైనా ఉన్నట్టయితే అటువంటి సహకారం తీసుకొని ఊరి డెవలప్మెంట్లో మా అందరి పాత్ర ఉంటుందని కోరుకుంటూ మరి అందరూ మన్నించాలని, లేట్ అయినందుకు ఎవరు.